Welcome to Bird Media. నేను వైష్ణవి. భారతదేశంలో ఉద్యోగాన్వేషణ స్వరూప వేగంగా మారిపోతోంది. సంప్రదాయ రెజ్యూమ్లు, సాధారణ ఇంటర్వ్యూల రోజులు ఎప్పుడో వెనకబడ్డాయి. ఓన్లీ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఉద్యోగ అన్వేషణకి మార్గం చాలా సులువవుతోంది. అయితే రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలోని తొంభై శాతానికి పైగా ప్రొఫెషనల్స్ ఉద్యోగాల కోసం ఏఐ టూల్స్ను వినియోగించుకోవాలని యోచిస్తున్నాయని లింక్డ్ఇన్ తాజా నివేదిక వెల్లడించడమే దీనికి కారణం. ఏఐ ఇక కేవలం ఉత్పాదకతను పెంచే సాంకేతికత మాత్రమే కాదు, ఉద్యోగార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచే కీలక సాధనంగా మారిందని కూడా నివేదిక చెబుతోంది. ఇక లింక్డ్ఇన్ చేసిన సర్వే ప్రకారం అరవై ఆరు శాతం మంది అభ్యర్థులు ఏఐ టూల్స్ వాడటం వల్ల తమ ఇంటర్వ్యూ కాన్ఫిడెన్స్గా గణనీయంగా పెరిగిందని కూడా తెలిపారు. రెజ్యూమ్ను మెరుగుపరచడం, ఇంటర్వ్యూ ప్రశ్నలకి సిద్ధం చేయటం, నైపుణ్య లోపాలను గుర్తించి దేని మీద ఫోకస్ చేయాలో చెప్పటం, ఇలాంటి అంశాల్లో ఏఐ అయితే కీలక పాత్ర పోషిస్తోంది. అయితే ఈ సానుకూలతల మధ్య మరొక విరుద్ధ వాస్తవం కూడా బయటకు వస్తోంది. ప్రస్తుతం దేశంలో డెబ్బై రెండు శాతం మంది చురుగ్గా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళలో ఎనభై నాలుగు శాతం మంది తాము పూర్తిగా సిద్ధంగా లేవని కూడా భావిస్తున్నారు. నియామక ప్రక్రియలో ఏఐ వినియోగం పెంచుకోవటం, ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలు వేగంగా మారిపోవటం, తీవ్రమైన పోటీ ఉండటం, ఇవన్నీ అభద్రతకి ప్రధాన కారణాలుగా మారుతున్నాయి. ఇక నియామక ప్రక్రియపై అభ్యర్థుల అసంతృప్తి కూడా స్పష్టంగా చూడొచ్చు. డెబ్బై ఏడు శాతం మంది ఈ ప్రక్రియ అత్యంత పొడవుగా మారిందని భావిస్తే, అరవై ఆరు శాతం మంది ఇది వ్యక్తిగత కోల్పోయిందని కూడా అభిప్రాయపడుతున్నారు. ఆటోమేటెడ్ స్క్రీనింగ్, అల్గోరిథం ఆధారిత షార్ట్ లిస్టింగ్ వల్ల అభ్యర్థులు ఒక సంఖ్యగా మారిపోతున్నారన్న భావన కూడా వ్యక్తమవుతోంది. మరి ఈ పరిస్థితిపై LinkedIn India news senior managing editor Nirajita Banerjee కూడా స్పందించారు. భారత జాబ్ మార్కెట్లో కెరియర్ నిర్మాణం, ప్రతిభ అంచనాల్లో ఏఐ ఇప్పుడు పునాదిగా మారిపోయింది. తమ నైపుణ్యాలు అవకాశాలుగా ఎలా మారతాయి, నియామక నిర్ణయాలు ఎలా తీసుకుంటారో అభ్యర్థులకైతే స్పష్టత లేదు. దానిపై స్పష్టత అవసరం. ఆ గ్యాప్ను ఏఐ టూల్స్ తగ్గించగలవని కూడా వివరించారు ఆమె. అయితే పోటీ తీవ్రత ఎంత పెరిగిందో లింక్డ్ఇన్ డేటా స్పష్టంగా చెప్తోంది. రెండు వేల ఇరవై రెండు ఆరంభంతో పోలిస్తే ప్రస్తుతం ఒక్కో ఉద్యోగానికి దరఖాస్తుల సంఖ్య రెట్టింపయింది. మరొకవైపు అర్హులైన అభ్యర్థులను గుర్తించడం తమకి ఏడాదితో పోలిస్తే మరింత కష్టంగా మారిందని డెబ్బై నాలుగు శాతం మంది రిక్రూటర్లు చెబుతున్నారు. అంటే ఒకవైపు అభ్యర్థుల సంఖ్య పెరిగిపోతోంది, మరొక వైపు అవసరమైన స్కిల్స్ ఉన్నవారు కొరతగా మారుతున్నారు. మరి ఈ పరిణామాల నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏఐకు సంబంధించిన ఉద్యోగాలకు భారీ డిమాండే ఏర్పడుతుందని లింక్డ్ఇన్ నివేదిక అంచనా వేస్తోంది. Prompt engineer, A I engineer, software engineer వంటి పాత్రలకు ఈ ఏడాది అత్యంత వేగంగా అవకాశాలు పెరిగాయని కూడా పేర్కొంది. మొత్తం మీద ఇప్పుడు భారత జాబ్ మార్కెట్లో ఏఐ ఒక గేమ్ చేంజర్గా మారిందని చెప్పొచ్చు. అయితే ఏఐని అవకాశంగా మలుచుకుంటే ఉద్యోగార్థులు నిరంతరం స్కిల్ అప్డేట్ చేసుకోవటం అయితే కంపల్సరీ. టెక్నాలజీతో పాటు మానవీయ నైపుణ్యాలను కూడా పెంపొందించుకోవటం తప్పనిసరి అయితే అవుతోంది. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.